నమస్కారం అండి. నా పేరు విజయదుర్గ, doordarsan అనౌన్సర్ని. చాలా సంవత్సరాలు మీకు తెర మీద కనిపించాను. అయితే ఇవాళ నా గళం ద్వారా ఒక కథని మీకు వినిపించాలనుకుంటున్నాను. ఆ కథ చాలా గొప్ప వ్యక్తి రాసిన కథ అన్నమాట. మీ అందరికీ సుపరిచితమే. వారెవరు? vijayawada ఆకాశవాణి కేంద్రం నుండి 5-6 దశాబ్దాల క్రితం dharmasandehalu అని ఒక కార్యక్రమం ప్రసారమైంది. అది కొన్ని తరాల వారికి మనస్సుల్లో మర్చిపోలేని ఒక గొప్ప జ్ఞాపకం. ఆ కార్యక్రమానికి ఒక వరవడిని సృష్టించిన మహామనీషి పురాణ పండ సూర్యప్రకాశ దీక్షితులు. వీరెవరా అని ఆలోచిస్తున్నారా? వారేనండి తెలుగువారందరూ మన అని భావించే ఉషశ్రీ గారు. dharmasandehalu ఈ కార్యక్రమం ద్వారా సమాజానికి మంచి విషయాలను చెప్పటమే కాకుండా, మంచి సందేశాన్ని ఇవ్వటమే కాకుండా, కొంటె కోణంగులు అడిగే ప్రశ్నలకు తనదైన శైలిలో చమత్కారంగా చురకలు వేసే ఒక గొప్ప వ్యక్తి ఉషశ్రీ గారు. అంతేకాదు, ఈ dharmasandehalu అనే కార్యక్రమానికి ఎంతో గ్లామర్ అద్దారు. ఆయన మాట్లాడే పద్ధతి కానీ, ఆయన గళం కానీ అవన్నీ కూడా ఎంతో మంచి పేరు ప్రఖ్యాతులు తీసుకొచ్చినాయి. పండిత పామరులతో సహా ఆబాల గోపాలం ఒక్కళ్ళేంటండి, అన్ని వయస్సుల వాళ్ళు, అన్ని వర్గాల వారు కూడా ఈ కార్యక్రమం ప్రసారం అయ్యేటప్పుడు తమ తమ పనులు మానుకొని కేవలం ఈ కార్యక్రమాన్ని వినటానికి ఆ రేడియోలకు అతుక్కుపోయేవారు. అప్పట్లో ట్రాన్సిస్టర్స్ కూడా వచ్చిన కాలం. ఆ ట్రాన్సిస్టర్స్ రిక్షాలకు తగిలించుకొని ఆ టైంలో సవారీకి వెళ్లకుండా రిక్షాలోనే కూర్చొని ఈ కార్యక్రమాలు వినేవారు vijayawada లో చాలామంది రిక్షా వాళ్ళు. అది నాకు ఇప్పటికీ జ్ఞాపకమే. అప్పట్లో ఉషశ్రీ గారికి అంత స్టార్డమ్ తెచ్చింది ఈ కార్యక్రమం. అటువంటి విద్వాంసులైన ఉషశ్రీ గారిలో ఎన్నో కోణాలు ఉన్నాయి. ఒక రకంగా చెప్పాలంటే ఆయన సీతారామ కళ్యాణం, bhadrachalam లో జరిగే సీతారాముల వివాహాన్ని మన కళ్ళ ముందు ప్రత్యక్షంగా ఉంచేవారు ఆయన వాక్పటిమతో. అలాగే చాలా చాలా అత్యంత ప్రతిష్టాకరమైన కార్యక్రమాలన్నింటిలోనూ ఆయన పాల్గొన్నారు, పేరు ప్రఖ్యాతులు తీసుకువచ్చారు. అటువంటి వ్యక్తి రాసిన కథలు ఎన్నో ఉన్నాయి. అందులో ఈరోజు ఒక కథ మీకోసం నేను చదువుతున్నాను. కృష్ణా పత్రికలో 1951వ సంవత్సరం డిసెంబర్ 15వ తేదీ ప్రచురితమైన సంసార చిత్రం.
పార్వతి పెళ్లి సమస్య కథ రచన మృణాళిని. మృణాళిని అంటే వేరెవరో కాదండోయ్, ఉషశ్రీ గారు. dharmasandehalu ఆకాశవాణిలో ఒక మంచి పేరు తెచ్చినటువంటి ఉషశ్రీ గారు రాసిన కథ. అప్పటి సమకాలీన పరిస్థితుల్ని బట్టి అప్పుడు మధ్యతరగతి కుటుంబాల్లో ఉండే సమస్యలు ఇతివృత్తంగా తీసుకుని వారు రచించిన ఈ కథ చాలా అద్భుతంగా ఉంటుంది. అందుకే ఈ కథని నా గళం ద్వారా మీ అందరికీ వినిపిస్తున్నాను. తీరిగ్గా కూర్చున్నావు బావా అంటూ రామచంద్రం వచ్చి అరుగు మీద కూర్చున్నాడు. శ్రావణమాసం వస్తోంది కాదు, నలుగురు అమ్మాయిల్ని తీసుకొద్దాం అనుకుంటున్నాను అన్నాడు రాఘవయ్య. నీకేమిటోయ్ నిక్షేపంలా తీసుకొస్తావు అని రామచంద్రం తాపీగానే అన్నా అందులో వెటకారం లేకపోలేదు. ఏమిటో మీరందరూ సుఖంగా ఉంటే నాకేం లోటు బావా అని ఎదురు తిప్పినా రాఘవయ్య మనసులో మాత్రం ఆ ఉద్దేశం లేదు. ఇంతలో వాకిల్లో మనుషుల అలికిడై రామచంద్రం తల వంచి చూస్తూ, అమ్మాయి ఒక రాగి చెంబుడు మంచినీళ్ళు ఇస్తావు అన్నాడు. ఏమైనా ఎండల వేడి తగ్గలేదు సుమి అన్నాడు రాఘవయ్య. ఇంతలోనే రాఘవయ్య కూతురు మంచినీళ్ళు తెచ్చిచ్చింది. రామచంద్రం చెంబు అందుకుంటూనే, ఏం బావా ఇంకా అమ్మాయి పెళ్లి గురించి ఏమీ ఆలోచించటం లేదా ఏం అంటూ ఉండగానే సిగ్గుతో తలవాల్చుకుని వెళ్ళిపోయింది పార్వతి. అయినా నీకదేం పెద్ద సమస్య కాదులే అని ఓరకంట చూస్తూ చెంబెడు నీళ్లు గడగడా తాగేశాడు. నీకు తెలియందేముంది రామచంద్రం, నా సంసారం నా స్థితి నీకన్నా తెలిసిన వాళ్ళెవరు? ఏదో పిత్రార్జితం తాలూకా నా వాటాకు వచ్చింది ఈ మండువాలోగిలి వినా మరేమీ లేదు. అయినా నా రెక్కల కష్టంతో నలుగురు బిడ్డలకి పెళ్ళిళ్ళు చేశాను. ఇప్పుడంటావు ఏదో పెద్దాడు నాలుగు రాళ్ళు తెచ్చి సంసారం వీధిని పడకుండా నడుపుకుపోతున్నాడు అని నిట్టూర్చాడు రాఘవయ్య. అయినా కూతురు పెళ్లి మానుకుంటామా? ఏదో ఒక సంబంధం చూసి ఆ మూడు ముళ్ళు వేయించేస్తే మన తప్పుండదు. అదైనా ఎంత తొందరలో చేయగలిగితే అంత ధన్యులం. అమ్మాయికి 12 దాటినట్టున్నాయి. ఎంతకాలం మారినా చూసి చూసి మనం రజస్సులైన పిల్లకి పెళ్లి చేస్తామా? ఆలోచించు అంటూ రామచంద్రం పొడుం డబ్బీ తీసి నడిచాడు. రామచంద్రం వెళ్ళిందిలాగా ఇటు రాఘవయ్య కూతురు వివాహాన్ని గురించే ఆలోచించసాగాడు. అతని మనస్సులో పూర్వజీవితం ఒక్కసారి కదలాడింది. నలుగురు కూతుళ్ళకి పెళ్ళిళ్ళు చేశాడు. ఒక్క అల్లుడికి తనేమీ కట్నం ఇవ్వలేదు. కొబ్బరి బొండం చేతిలో పెట్టి కన్యాదానం చేసేశాడు. నలుగురు పెళ్ళిళ్ళు సలక్షణంగా 5 రోజులు చేయగలిగాడు. వియ్యాలవారు వచ్చిన చుట్టాలు కూడా భేష్ అన్నారే కాని అది లేదు ఇది లేదు అని చప్పరించి దెప్పి పొడవలేదు.
అతను తన అల్లుళ్ళ ఆస్తిపాస్తులు ఏనాడూ చూడలేదు. కుర్రవాడు బుద్ధిమంతుడు, చదువుకున్నవాడు అంటే చాలు పెళ్లి చేసేశాడు. పెద్ద కూతురు మొగుడు స్కూల్ ఫైనల్ పాస్ అయితేనేంగాక నెలకి 200 తెచ్చుకుంటున్నాడు. రెండో అల్లుడు కూడా 100, 150 తెచ్చుకుంటూనే ఉన్నాడు. అలాగే మిగిలిన ఇద్దరు ఒకడిని దేహి అనకుండా సంసారాలు గడుపుకుంటున్నాడు. తను కోరుకున్నదే అది. తను లేనివాడై ఉండి తన కూతురికి ఉన్నవాడి కొడుకుని భర్తగా చేయటం వల్ల తన కూతురు ఈషన్ మాత్రం సుఖపడలేదని అతని నమ్మకం. ఈనాడు ఐదో కూతురు పెళ్ళి అనేసరికి అతని గుండెలో గుండు సూదులు గుచ్చుకోసాగినాయి. ఈ రోజుల్లో చదువుకున్న కుర్రాడికి ఇచ్చి చాలదు. ఎంత చదువుకున్నా బ్రాహ్మణుడికి ఉద్యోగాలు లేవు. అందుచేత చదువుకున్న ఆస్తి ముఖ్యం. అర ఎకరం ఆస్తి ఉన్నవాడికి 5,000 కట్నం కావాలి. పైగా చూసి చూసి అక్షర జ్ఞానం లేనివాడికి ఎలా ఇస్తాడు? అది కాక పై నలుగురి కంటే ఈ ఐదో బిడ్డ మిడిల్ స్కూల్ చదువు పూర్తి కూడా చేసింది. నిజానికి తన ఆడపిల్లలు చదువుకోవటం రాఘవయ్యకి ఏమాత్రం ఇష్టం లేదు. అయినా పెద్ద కూతురు పట్టుపట్టి తీసుకెళ్లి చదువు చెప్పింది. అటువంటి బిడ్డకి కనీసం స్కూల్ ఫైనల్ వాడైనా ఉండాలి. ఈ చదువు ఆస్తి ఉన్న ఏ కుర్రాడి తండ్రి అయినా 5,000కు తక్కువ అయితే ఒప్పుకోడు. బిఏ పాస్ అయినా తన దమిడీ కట్నం తీసుకోలేదే. తనలాంటి తండ్రి ఒక్కడు ఉండడా ఏమో, అతనికి నమ్మకం కలగలేదు. పైగా తనకు ఆస్తి ఏముంది గనక తన కొడుక్కి కట్నం అడగటానికి, తన కూతుళ్ళకు తనేమిచ్చాడు కనుక తను తీసుకునేందుకు. ఈ రకంగా ఎంతసేపు ఆలోచించినా అతనికి అంతు చిక్కలేదు. తన దృష్టిలో మంచి సంబంధం ఏమైనా ఉన్నదేమో అని ఆలోచించసాగాడు. ఏమీ కనిపించలా. ఇద్దరు ముగ్గురు జ్ఞప్తికి వచ్చారు. కానీ ఆ ఇంటి కోడలుగా వెళ్ళి తన కూతురు నరకయాతన అనుభవించాలే కానీ భర్తతో కాపురం మాత్రం చెయ్యలేదు. ఈ విషయాలు నాలుగు చోట్లకు తిరిగే రామచంద్రానికి తెలుస్తాయి. అతనితోనే ప్రస్తావించటం మంచిదనుకున్నాడు. ఎవరితో ప్రస్తావించినా పెళ్లి ఖర్చు ఎక్కడి నుంచి వస్తుంది అనేది అతనికి పెద్ద బాధాకరమైంది. ఒకవేళ అప్పు చేద్దామన్నా తనకేముందని అప్పిస్తారు? తన మీద నమ్మకం కొద్దీ ఇవ్వాలి. అలా ఇచ్చిన అప్పు తీర్చేదట్లా? ఏదో పెద్ద కొడుకు చేతికి అందబట్టి కానీ లేకపోతే గంపెడు సంసారం వీధిని పడాల్సిందే కదా. వాడు తెచ్చేది ఇంటి ఖర్చుకే కటాకటి అవుతూ ఉంటే ఇంకా జరిగేదెట్లా? ఆలోచిస్తే తెగదు సమస్య.
చొరవ చేసి ఏదో దారిని పట్టుకుని పోవాల్సిందే అనుకున్నాడే కానీ ఆ దారి మాత్రం ఏది? నడ్డి నుంచి తిప్పిన అంగోస్త్రం మోకాళ్లకి బిగించి అలా ఆలోచిస్తూ కూర్చున్నాడు. భోజనానికి లేనా అన్నా అని పార్వతి చెంబు నీళ్లు ఇచ్చి అరుగు మీద పెట్టే వరకు అతనికి చీకటి పడ్డ సంగతి కూడా తెలియలేదు. ఆమె గొంతు వినేసరికి ఒక్కసారిగా అతని దేహం కంపించింది. కళ్ళ వెంబడి అప్రయత్నంగా రెండు కన్నీటి చుక్కలు రాలిని. అలాగే లేచి కాళ్ళు కడుక్కొని అంగవస్త్రంతో ఒత్తుకున్న మొహం తుడుచుకుంటూ లోపలికి వచ్చాడు. ఇంతలోనే పెద్ద కొడుకు వాకిట్లోకి ప్రవేశించి జోళ్లు విడుస్తూ, నాన్న, మూడో చెల్లయ్యకి 8వ నెల ప్రవేశించినట్టుంది. మొదటి పురుడు కూడా నాకు సెలవు దొరికేట్లేదు, నువ్వు వెళ్ళి తీసుకొస్తావా అన్నాడు. ముఖం ఒత్తుకుంటూ ఉన్న రాఘవయ్య చేతిలోని అంగస్త్రం మరొక రెండు కన్నీటి చుక్కలను కూడా ఆరగించక తప్పలేదు. తీసుకురావాలి, అయినా మనం పురుడు పోసి పంపగలమా అని ఆలోచిస్తున్నానన్నాడు గద్గద కంఠంతో రాఘవయ్య. కష్టాలు కలకాలం కాపురం ఉంటాయా నాన్న? అదీకాక అక్కయ్యకి 3 పురుళ్ళు ఇక్కడే పోస్తుమి. పెద్ద చెల్లాయికి రెండో చెల్లాయికి కూడా ఈ పురుటి గదిలోనే నీళ్లు వస్తుమి. అలానే మూడో చెల్లాయమ్మకు కూడా పోసి పంపిద్దాం. ఏముంది, ఇంకో 4 ట్యూషన్లు చూసి మరి కాస్త శ్రమ పడతాను, ఆ గౌరవం దక్కిపోతుంది అన్నాడు లాల్చీ విప్పి పాగా కర్రను తగిలించి భార్య తెచ్చి అందించిన నీళ్ల చెంబు అందుకుంటూ. ఇప్పటికే చిక్కి సగమయ్యావు, ఇంకో నలుగురితో వేగటం అంటే మాటలా అన్నాడు రాఘవయ్య నీరసంగా. ఇప్పుడు కాస్త శ్రమ పడితే ముందు ముందు బాధ ఉండదుగా మామయ్య. అదీ కాక ఈ అమ్మాయికి పురుడు పోయకపోతే లోకం ఏమనుకుంటుంది? ప్రతి ఆడబిడ్డ మొదటి పురుడు పుట్టింట్లోనే పూసుకోవాలనుకుంటుంది అంది పెద్ద కోడలు గుమ్మం చాటు నిలబడి. సరే కానివ్వండి అంటూ దోతి చుట్టుకున్నాడు రాఘవయ్య. పెద్ద కొడుకు సీతారామయ్య పట్టు పంచి కట్టుకుంటుండగా, అన్నయ్య, ఫస్ట్ ఫామ్ సెకండ్ ఫామ్ అమ్మాయిలు ఎవరైనా ఉంటే నేను ప్రైవేట్ చెప్తాగా అంది చిన్న చెల్లి పార్వతి. సీతారామయ్య గుండె దిగజారిపోయింది. అతను నిలబడ్డ భూమి పాతాళానికి దిగజారినట్టుంది. పిచ్చి తల్లి అని నవ్వు తెచ్చుకొని వంటింట్లోకి నడిచాడు. సీతారామయ్య భార్య వడ్డన చేస్తోంది. రాఘవయ్య తలవాల్చుకుని కూర్చున్నాడు. తండ్రి ముఖంలోని ఆవేదన స్పష్టంగా కనిపిస్తోంది సీతారామయ్యకు. ఏమిటి నాన్న అలా ఉన్నావు అన్నాడు ఆపుకోలేక. ఎలా ఉన్నాన్రా, మామూలుగానే ఉన్నాను. నువ్వు చెప్పమ్మా లక్ష్మి అన్నాడు లేని నవ్వు అతి ప్రయత్నం మీద తెచ్చుకుంటూ.
వినపడినట్లు వడ్డన చేస్తూనే ఉన్నది. అభికరించాను, పరిచయం చేయండి అంటే పరిశోచన చేయండి అన్నది. తండ్రి కొడుకులిద్దరూ భోజనం చేస్తూ ఉన్నారన్న మాటే కానీ ఒక్కరి దృష్టి భోజనం మీద లేదు. తన ఆరోగ్యం గురించి తండ్రి ఆలోచిస్తున్నాడేమోననుకుంటున్నాడు సీతారామయ్య. ఐదో కూతురు పెళ్ళి ఎలాగా అని విచారిస్తున్నాడు రాఘవయ్య. పైగా కూతురు పురుడు. అన్నీ కాగా శ్రావణ మంగళవారాలు. ఆకుల్లో అన్నం ఆకుల్లోనే ఉంది. ఇద్దరూ లేచేశారు. దొడ్డి వసారాలో వాల్చబడి ఉన్న మడత మంచాల మీద కూర్చున్నారు. ఏమిటి ఆలోచిస్తున్నావు నాన్న అన్నాడు సీతారామయ్య. మీ అమ్మ ధన్యురాలరా అంటూ కంట తడి పెట్టాడు రాఘవయ్య. సీతారామయ్య మనసు చివుక్కుమన్నది. తూట్లు పడిన అతని హృదయంలో గులాబీ ముళ్ళు కెలికినట్లయింది. పై మీద తువాలతో కన్నీళ్లు తుడుచుకున్నాడు. నాన్నా అంటూ పార్వతి తండ్రి మీద వాలి ఎక్కెక్కి ఏడవసాగింది. పార్వతి ఏడుపు వంటింట్లో అన్నం గిన్నె దింపుతున్న లక్ష్మికి కనపడ్డది. పరధ్యానంలో గిన్నె జారి పడిపోయింది. కానీ లక్ష్మి అంతలోనే కోలుకొని గిన్నె పొయ్యి మీద ఉంచి గుమ్మంలోకి వచ్చి నిలబడ్డది. సీతారామయ్య తల్లి పోయినప్పటి నుంచి ఆ ఇంటి యాజమాన్యం లక్ష్మి చేతుల్లో పడ్డది. 6 ఏళ్ల నుంచి లక్ష్మి ఆ సంసారాన్ని ఓరిమితో శాంతంగా నిర్వహిస్తూ ఉన్నది. మనిషి లేని లోటు వినా మరే విధమైన అశాంతి ఇంట్లో ఏర్పడకుండా లక్ష్మి స్వయంగా చూసుకుంటూ ఉంది. లక్ష్మి మీద ఆ ఇంట్లో అందరికీ అదో గౌరవం, అభిమానం. మీరే ఇలా అయితే ఇంకెలా చెప్పండి అన్నది రెండు మంచాలకి దగ్గర నిలబడి. పార్వతి, నువ్వు లేచిరా అమ్మా, అన్నం తిందాం అంటూ వెనుదిరిగింది. అంతే, సీతారామయ్య రాఘవయ్యల ముఖాల్లో ఒక గంభీర ప్రశాంతత నెలకొంది. నిశ్శబ్దంగా వంటింట్లోకి సాగింది. రాఘవయ్య మంచం మీద మేనువాల్చి ఆకాశంలోకి చూస్తూ అమ్మాయి పెళ్లి చెయ్యాలి అన్నాడు దీర్ఘంగా శ్వాస వదిలి. అవును చెయ్యాలి, ఇంకో 2 ఏళ్ళు ఊరుకుంటే తమ్ముడు బిఏ అయి చేతికి అందుతాడు అన్నాడు సీతారామయ్య. గడిచిన వైశాఖానికి 12 వెళ్ళి 13వ ఏడు వచ్చింది. మీ అమ్మ 13వ ఏడు వెడుతూ ఉండగా రజస్వలైంది. అక్కయ్య ఇద్దరి చిల్లాయిలు కూడా ఇంచుమించుగా 13 దాటకుండానే రజస్వలయ్యారు అన్నాడు రాఘవయ్య. సోమయాజులు గారే తన మూడో కూతురికి రజస్వలానంతరం చేశాడన్నాడు సీతారామయ్య. అయినా ఈ ఒక్క పిల్లకే మనం చేయాల్సింది, ఈ పిల్ల పెళ్లి కూడా సాంప్రదాయం ప్రకారం చేద్దామనుంది అన్నాడు మందంగా రాఘవయ్య.
తరతరాల నుండి అతని రక్త కణాలలో మిళితమై ప్రసరిస్తూ ఉన్న సాంప్రదాయాన్ని తన చేతి మీదుగా భగ్నం చేయటానికి అతని అంతరాత్మ అంగీకరించలేదు. ఒక్కగానొక్క పిల్ల పెళ్లి కోసం వంశాచారాన్ని కాలదన్నేస్తాడా? తన తండ్రి మరణిస్తూ, నాయనా, పూర్వపు సాంప్రదాయాలు ఆచారాలు ఈనాటి వాళ్లకు వెగటుగా వికృతంగా తోస్తున్నాయి. అయినా నువ్వు మాత్రం ఒకటి నమ్ము, ఈ ఆచారాలు సాంప్రదాయాలు పాటిస్తూ వచ్చినంతకాలం మనకి ఏ లోటు ఉండదు. ఏనాడు ఈ వ్యవస్థ చిన్నాభిన్నం అవుతుందో ఆనాడు సంఘంలో మన స్థితి దిగజారిపోతుంది. ఎన్ని కష్టాలు వచ్చినా నేను నిగ్రహించుకుంటూ వచ్చాను, అలాగే నువ్వు కాపాడాలి అన్న మాటల్ని అతను అక్షరాలా పాటిస్తూ వచ్చాడు. ఈనాడు కూడా అదే సూత్రం మీద గడవాలంటే కష్టంగా కనిపిస్తోంది అని చెప్పి సాంప్రదాయాన్ని తిరస్కరించి కొత్తదాన్ని చేపట్టడానికి అతని మనస్సు అంగీకరించటం లేదు. ఏమిటి మార్గం అని ఆలోచించసాగాడు. ఎంత లేదన్నా 5 సంచులు తెగ్గొస్తే గాని పెళ్ళి అయిందనిపించలేం. అక్కడికి ఆ లాంఛనాలందలేదని, ఈ ముడుపులు ముట్టలేదని మాటలు ఎలాగూ మిగులుతాయి. అన్నిటికీ తెలివగ్గిన 5 సంచులు అవుతాయి. ఇప్పుడు ఎక్కడి నుంచి తెస్తాం అన్నాడు సీతారామయ్య. ఏమిటోయ్ బావా, తండ్రి కొడుకులిద్దరూ ఘాటుగా ఆలోచిస్తున్నారు అంటూ నేరుగా దొడ్డి వసారాలోకి వచ్చిన రామచంద్రం పొడుం పట్టు పడుతూ ప్రశ్నించాడు. కూర్చోండి రామచంద్రం గారు అంటూ సీతారామయ్య మంచం దిగాడు. కూర్చోవోయ్ అంటూనే రామచంద్రం మంచం మీద చతికిలబడ్డాడు. నాన్నకి రజస్వలానంతరం అంటే ఈషన్ మాత్రం అంగీకారం లేదు. లేదని చెప్పి ప్రస్తుతం చేద్దామంటే చేతిలో రాగి దమిడీ లేదు అన్నాడు ముక్తసరిగా సీతారామయ్య. ఏమిటో మీ నాన్న ఇది కాని గట్టిగా తలుచుకున్నాడంటే అతనికి ఇలాంటి పెళ్ళి ఒక లెక్క ఏమిటి అన్నాడు రామచంద్రయ్య రాఘవయ్యను పరకాయించి చూస్తూ. ఏమిటో నువ్వలా అంటావు కానీ బావా, నా స్థితిగతులు నువ్వెరగనివా అన్నాడు కొద్ది దైన్యకంఠంతో. రాఘవయ్య ఈనాటి వరకు వినా దైన్యేన జీవనం అంటూ గడిపాడు. కానీ ఈనాడు ఆ వ్రతం నిలబడేట్టు లేదు. పరిస్థితుల ప్రాబల్యానికి మానవుడు బానిస కావలసిందేనన్న సమిష్టి సూత్రాన్ని అతను అర్థం చేసుకోగలిగాడు. ఎంతకీ అసలు నీ దృష్టిలో వరుడెవరైనా ఉన్నాడా అంటూ కనుబొమ్మలు ముడేస్తూ అడిగాడు రామచంద్రం. వరుడికేం కావలసినంతమంది, కానీ డబ్బు అన్నాడు సీతారామయ్య ఆకాశం మీద కమ్ముకుని కారు మేఘాలను పరకాయిస్తూ. వెధవ డబ్బు, డబ్బుకేమిటోయ్, మీ నాన్న తలుచుకుంటే లక్షలు రాలతాయి. అదేమన్న మాట కానీ సాంప్రదాయమైన వరుడు కావాలిగా.
డబ్బుంటే ఎన్నైనా సమకూడతవి సీతారామయ్య రెట్టించాడు. మళ్ళీ అదే మాట, డబ్బు సంగతి నాకు వదిలే సరే అన్న రామచంద్రం కన్నులు తండ్రి కొడుకులను సమాంతరంలో పరికించినాయి. అయితే నాలుగు చోట్లకి తిరిగే పెద్ద మనిషివి, నీకు తెలియకుండా ఉంటాయా? ఎక్కడ ఏ సంబంధాలున్నాయో, అందులో మాకు అనుకూలమైనవేవో అన్నాడు సీతారామయ్య. నాకు నేనే చెప్తే నా చెల్లెలు కొడుకు మీద అభిమానం అంటారు కానీ మా మేనల్లుడున్నాడే, వాడు కాస్త అందచందాల్లోనూ ఆస్తిపాస్తుల్లోనూ దీటైన వాడే. నీకంతగా చూడాలనుంటే మనమే వెళ్ళి చూద్దాం. ఇక చదువంటావా, నీకు తెలియందేముంది గనక, అదేదో జీవోట. అసలు ఈ రోజుల్లో బ్రాహ్మడికి చదువుండి లాభం లేదనుకో, ఏదో కాస్త గడిచిపోయే ఆస్తి ప్రధానం. అయినా వాడంత అక్షరజ్ఞానం లేని సొంట కాదులే, ఏదో మెట్రిక్ చదువుకున్నట్ట అని ఘాటుగా తండ్రి కొడుకుల వైపు చూశాడు. ఆ సమయంలో రామచంద్రుని దృష్టిని పసిగట్టగల రాఘవయ్యకు సీతారామయ్యకు అవసరంగా అనిపించలేదు. తండ్రి కొడుకుల మౌనాన్ని పూర్ణాంగీకారంగా తీసుకుని రామచంద్రం ప్రారంభించాడు. అవతల వాడికి 4-5 సంబంధాలు వస్తున్నాయి. వాళ్ళు కూడా 5,000 ఇస్తామంటున్నారు. కానీ మా బావ ఆ వ్యవహారం అంతా నా నెత్తి మీదే పెట్టాడు. నువ్వు 5,000 కట్నమిచ్చి పెళ్ళి ఎలాగో చేయలేవు. నేను అతనితో చెప్పి 3,000కు ఒప్పిస్తాను. పై ఖర్చులు మనకు 2-1 వేలు ఎలానో అవుతాయి. మొత్తం మీద మనకి 5,000 కావాలి అని పొడుం డబ్బి విప్పాడు రామచంద్రం. అవును అన్నాడు భారంగా రాఘవయ్య. రామచంద్రం మాటల మీద సీతారామయ్యకేదో అనుమానం కలిగింది. ముఖ్యంగా 5,000 కట్నం ఇస్తామంటుంటే 3,000కు ఒప్పిస్తా అనడం అతనిలో సందేహాన్ని ప్రవృద్ధం చేసింది. రామచంద్రం ఏదో ఇంద్రజాలం పన్నుతున్నాడు అనుకున్నాడు. పైగా వెనక 10 ఏళ్ల క్రిందట ఒక్క 100 రూపాయల నోటు బాకీ కోసం ఎంత బతిమాలినా వినకుండా చూడుతో ఉన్న పడమటావుని తోలుకుని చక్కా పోయాడు. ఇల్లంతా గొల్లుమని ఏడ్చినా అతని గుండె కరగలేదు. అటువంటిది ఈనాడు అతను చూపే అభిమానంలో ఏదో ఇంద్రజాలం అంతర్భూతమై ఉందనుకున్నాడు. రాఘవయ్య మాత్రం తన కూతురి పెళ్ళి అవటమే చూసుకుంటున్నాడు. కానీ రామచంద్రం ఇంతకు పూర్వం చేసిన ఘోరాపకారాలను గురించి ఆలోచించలేకపోతున్నాడు. ఒక్క వేడి నిట్టూర్పు విడిచారు తండ్రి కొడుకులిద్దరూ ఒకేసారి. వెధవ 5,000 నేను సర్దేద్దును, కానీ వారం రోజుల క్రితమే ఉన్నదంతా బుచ్చయ్య శెట్టికి తాకట్టు మీద ఇచ్చేశాను. అయినా ఎక్కడో ఒక చోట పుట్టిస్తాలే. చూశావు, ఈ రోజుల్లో నోటి మీద దమ్మిడి పుట్టడం లేదు. 5,000 అంటే మరీ కష్టం. ఈ మండువాలోగిలి తనక సగంలోనే మింగేశాడు రామచంద్రం.
సీతారామయ్య కన్నులు చింతనిప్పులై కక్కినాయి. రాఘవయ్య కన్నులు తడిబడినాయి. ఒక్కసారి ఇంటివైపు చూశాడు రాఘవయ్య. అతని బుర్రలో ఈ ఇల్లు కట్టిన గాథ, ఈ ఇంటికి తను ఇటుక ఇటుక అందించటం, బెందడి త్రొక్కటం, ఈ ఇంట్లో తనే కాపురం ప్రారంభించటం, తన సంసారం మూడు పువ్వులు ఆరు కాయలుగా వర్ధిల్లటం, ఇంతవరకు తన సంసారం తింటూ ఉన్నది లేనిది పొరుగువాడికి తెలియకుండా తన గౌరవాన్ని కాపాడుతూ ఉండటం, ఈనాడు ఆ ఇల్లు తనక దుఃఖం పొంగి పొర్లింది. పక్కకు ఒరిగి పడుకున్నాడు సమాధానం చెప్పకుండానే. మరో మార్గం ఏదైనా చూడండి, కొంచెం తీవ్రంగానే అన్నాడు సీతారామయ్య. ఇంకేం మార్గం అయినా ఆలోచించండి అంటూ వీధిలోకి నడిచాడు రామచంద్రం.